కమతం ప్రతాప్ గారు, ప్రతాపన.
నెల్లూరు నగర రూరల్ శాసనసభ్యులు కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తారు. అదేవిధంగా డాక్టర్ హరి.
ఈరోజు యువకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై, మరీ ముఖ్యంగా అటు నగర రూరల్ శాసనసభ్యుల పట్ల ఆకర్షితులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సభాముఖంగా ఒక విషయం అయితే తెలియదలుచుకున్నా, ఖచ్చితంగా మీకు అన్ని విధాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. పార్టీలో మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఏ రకమైనటువంటి అవసరాలు వచ్చినా, ఏ చిన్న కార్యక్రమాలు, ఏ ఇబ్బందులు వచ్చినా మీ వెన్నంటే ఉంటారు అటు నగర రూరల్ శాసనసభ్యులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమంలో నన్ను పిలిచి పాల్గొంటున్నటువంటి లేకిన్ రెడ్డి గారికి, అదేవిధంగా డాక్టర్ హరికృష్ణ రెడ్డి గారికి, వారి స్నేహితులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నగర రూరల్లో ఈరోజు మేము డబ్బుకి నిజంగా మేము పేదవాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళంత ధనవంతులు కాకపోయి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, గుణగణాలలో కనీసం మాలో 5వ వంతు కూడా వాళ్ళు ఉండరని ఈరోజు మీ అందరికీ కూడా మాట ఇస్తున్నామమ్మా. ఈరోజు మీకు సమస్య వస్తే, ఏ ప్రాంతంలో కష్టం వస్తే మీరు మీ గడప ముందు మేం వాళ్తాం. ఈరోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఒక సమస్య వస్తే వాళ్ళు గేటు బయట మనం పడిగాపులు కావాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నామ్మా. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. ఆడ మంత్రి చెప్పాలా, ఇంకొక ఆయనకా, ఇంకొక ఆయన, ఇంకొక ఆయన, ఎవడున్నాడో తెలియదు, ఎవడికి చెప్పుకోవాలో తెలియదు. కొంతమంది నెల్లూరు నగరంలోనో లేకపోతే రాష్ట్రంలోనో మాకు కూడా అమ్ముడు పోయి ఉంటే వందల కోట్ల రూపాయల నెల్లూరు నగరంలో వీళ్ళ దోపిడీలో మేము కూడా భాగం పంచుకునే అవకాశం ఉండేది. కానీ మేము అలా చేయలే. ఎందుకంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి మాకు టికెట్ ఇచ్చారు.
వేల మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి మాకు మా మీద వ్యక్తిత్వంతో ఓట్లేశారు. డబ్బు ముఖ్యం కాదు, గుణగణాలు ముఖ్యం, వ్యక్తిత్వం ముఖ్యం. ఒక్క ఈరోజు 100 కోట్ల కోసమో దేనికోసం అమ్ముడు పోయితే జీవితాంతం తలదించుకొని బతకాల. ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం మేమందరం కూడా, జగన్మోహన్ రెడ్డి గారి కష్టంలో ఉన్నప్పుడు మమ్మల్ని నమ్మి మాకు ఇచ్చాడు. ఈరోజు కష్టంలో ఉన్నప్పుడు ఈ నెల్లూరు నగర రూరల్ ప్రజలు మాకు ఓట్లేశారు. ఖచ్చితంగా వాళ్ళని ఎక్కడ కూడా తల దించమని చెప్పి ఈరోజు ముందుకు వెళ్తున్నాం తప్ప ఎక్కడ అమ్ముడు పోయలేదు, ఎక్కడ కూడా మేము దోచుకొని తినలేదు. ఈరోజు వాళ్ళందరినీ ఒకటే అడుగుతున్నాం, తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా, మీకు మా మీద మేము 4 సంవత్సరాలు 8 నెలల్లో మేము అవినీతి పరులమని, మేము డబ్బులు తిన్నామని, మేము దోచుకున్నామని, ఎవరినైనా బెదిరించి మేము డబ్బులు తీసుకున్నామని, లేకపోతే ఎవరినైనా ఇది చేసి మేము డబ్బులు తీసుకున్నామని మీరు చెప్పే ధైర్యం మీకు ఉందా అని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఏ రోజు కూడా మేము ఆ పని చేయలేదు. ఏ రోజు కూడా ఎవరికి ఫోన్ చేసి బెదిరించి మేము డబ్బులు అడగల. మాకు ఉన్న దాంట్లో మేము పెట్టాం తప్ప, మాకున్న దాంట్లో మేము ఎంతో కొంత చేశాం తప్ప ఎక్కడా కూడా బెదిరించో లేకపోతే ఎవరో డబ్బులు మేము తీసుకొని రాజకీయాలు చేయలేదని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి. ఈరోజు యువకులు జగనన్నకి అండగా ఈరోజు చేస్తున్న లేఖిన్కి హరికిషన్ నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మమ్మల్ని నమ్మి ఖచ్చితంగా మీ అందరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు 10 సంవత్సరాలు మనం పడ్డ కష్టం ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయి తీరుతాడు.
కోటీశ్వర్లు, 2000 కోట్ల కోటీశ్వర్లు నగర రూరల్ నియోజకవర్గాల్లో నిలబడితే ఆ ఇద్దరు బడా కోటీశ్వర్లు వ్యతిరేకంగా మీలాంటి కుటుంబీకులుగా, మీ అన్నలుగా, మీ తమ్ముళ్ళుగా, మీ కుటుంబ సభ్యులుగా, మీ స్నేహితులుగా 5 ఏళ్ల పాటు మీ మధ్యలో ఉండి కష్టం చేసిన మిమ్మల్ని నమ్ముకున్న నేను అనిల్ ఇద్దరు నిలబడుతున్నామమ్మా. ఒక్కటి ఆలోచన సాగించండి అమ్మా, ఒక్కటి ఆలోచన సాగించండి అమ్మా. నేను చెప్పే మాటలు ఇప్పుడు దాకా నేను మాట్లాడిన మాటలు 100కి 100% నిజాలైతే, నగర శాసనసభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడిన మాటలు 100కి 100% నిజాలైతే ఓ 2 సహాయాలు చేయండి అమ్మా, 2 సహాయాలు చేయండి అమ్మా. ఒకటి, మీ ఓటు నగర రూరల్ నియోజకవర్గాల్లో మీలాంటి కుటుంబీకులుగా పార్టీలకు అతీతంగా నాకు అనిల్కి ఓటు ఇవ్వాలని చెప్పని కోరుతూ ఉన్నానమ్మా. నగర రూరల్ నియోజకవర్గాల్లో మీలాంటి కుటుంబీకులుగా వేల కోట్ల కోటీశ్వరులకి సామాన్య కుటుంబాలకి సాగే పోరాటంలో, వేల కోట్ల కోటీశ్వరులకి సామాన్య కుటుంబాలకి సాగే ఈ యుద్ధంలో మీలాంటి కుటుంబీకులుగా నాకు అనిల్కి అండగా ఉండాలని చెప్పి చేతులు జోడించి ప్రార్థించి అభ్యర్థించి అడుగుతున్నానమ్మా. ఇకపోతే ఒకటి ఓటు సహాయం అమ్మా, రెండో సహాయం అమ్మా, అతి ముఖ్యమైన సహాయం అమ్మా, అతి ముఖ్యమైన సహాయం మాట. ఓటుతో పాటు మాట. మీ బంధువులు, మీ స్నేహితులు, మీ మాట వినేవాళ్ళు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో, నెల్లూరు నగర నియోజకవర్గంలో చాలా మంది ఉంటారమ్మా. వాళ్ళందరికీ ఓ మాట చెప్పండి అమ్మా. నెల్లూరు నగరంలో కానీ నెల్లూరు రూరల్లో కానీ మనలాంటి కుటుంబీకులు అనిల్ కుమార్ యాదవ్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యేలుగా ఉంటే మనం రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు. ఎలక్షన్లు ఉండాయా లేవా తేడా లే. నమ్మకం లేని వ్యక్తులు, కార్యకర్తల మీద నమ్మకం లేని వ్యక్తులు, ఎన్నికల సమయాల్లో మాత్రమే కనపడే వ్యక్తులకి డబ్బు సుట్ కేసులు కావాలి. కానీ ప్రజల మధ్యలో ఉంటే, కార్యకర్తలకు అండగా ఉంటే, ఆ కార్యకర్తల అండ ముందు, ఆ ప్రజల ఆదరణ ముందు కొండలు సైతం పిండి కావాల్సిందే. ఇది చరిత్ర నిరూపించింది. ఆ చరిత్ర నగర రూరల్ నియోజకవర్గాల్లో మళ్లీ పునరావృతం కాబోతుందని చెప్పని మీ అందరి సహకారం ఉంటే, దేవుడి దయ ఉంటే తెలియచేసుకుంటూ, మీ అందరి ఆదరణ ప్రోత్సాహం ఉండాలని చెప్పని, నగర రూరల్ ఎమ్మెల్యేలుగా మీలాంటి కుటుంబీకులుగా మాకు అండగా నిలవాలని చెప్పని, మమ్మల్ని నడిపించాలని చెప్పని కోరుకుంటూ, మరోసారి పార్టీలో చేరుతున్న మిత్రులందరినీ సాదరంగా ఆహ్వానిస్తూ, నా మాట నిజాల్లో ఉంటే ఓటు మాట, మాట ఓటు, ఓటు మాట, ఈ రెండు సాయాలు చేయాలని చెప్పని కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నా.